అర్జెంటే, నన్ను వదలవే, కడుపులో గందరగోళంగా ఉంది. ఇదిగో వెళ్ళొచ్చిన తర్వాత నీ ప్రశ్నలన్నిటికీ తీరిక సమాధానం చెప్తాను. అమ్మా
నేను మర్చిపోతానండి. నాకు సమాధానం చెప్పిన తర్వాత మీరేమైనా చేసుకోండి. ఎన్టీ రామారావు నటించిన మొదటి చిత్రమేది?
అమ్మా
రంగుల చిత్రమేది? రాజుగా నటించిన చిత్రమేది? పేదగా నటించిన చిత్రమేది? దొంగగా నటించిన చిత్రమేది?
అమ్మో,
విలన్ గా నటించిన చిత్రమేది? ఏ చిత్రం ఎన్ని రోజులు ఆడింది? అందులో ఫెయిల్యూర్స్ ఎన్ని, సక్సెస్ ఎన్ని చెప్పకండి చూద్దాం.
కింద జన్మలో నువ్వు గానుగై ఉంటావే, నేను ఎద్దై ఉంటాను. అప్పుడు నిన్ను ఆడించాను, ఇప్పుడు నువ్వు నన్ను జాడిస్తున్నావు.
ఎన్టీ రామారావు నటించిన మొదటి డ్యూయల్ రోల్ సినిమా.
నిన్ను ఎక్కడ కొడితే బుద్ధి వస్తుందా అని ఆలోచిస్తున్నానే.
ఏమండి?
వస్తున్నా బాబు. ఏమయ్యా, నువ్వు పోస్ట్ మ్యాన్ కదా, పోర్ట్ ఉద్యోగం ఎప్పుడు మొదలెట్టావు?
ఏంటంటే ఏమి తెల్లనట్టు అడుగుతారో? మీ ఆవిడ రాసి పంపించిన పాటలు తిరిగి వచ్చేసాయి.
ఆహా, అయితే ఈ నెల కూడా పొయ్యిలోకి పుల్లలు కొనక్కర్లేదన్నమాట.
మీ ఆవిడ గారి చేత పాటలు రాయటం అన్నా మానిపించండి, లేకపోతే ఆవిడ గారి కోసం ఒక కొత్త వారపత్రిక పెట్టండి. లేకపోతే దేశంలో తెల్లకైతే కరువు వచ్చి పడిపోద్దని మరి.
ఎవరండి వచ్చింది?
అమ్మో!
ఏడి విడు,
ఏమిటండివి?
ఇవన్నీ నీ రచనలే. వీటి తాకిడికి ఈ ప్రపంచం అంతా తట్టుకోలేకపోతుంది. కొన్నాళ్ళకి ఈ ఊరు ఊరంతా ఖాళీ చేసి పోయేటట్టున్నారు.
ఊరు అంటే జ్ఞాపకం వచ్చింది. 1952లో సొంత ఊరు అనే సినిమా వచ్చింది కదా, ఎన్ని సెంటర్స్ లో 50 రోజులు ఆడింది? ఆ చిత్రంలో హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, డైరెక్టర్ ఎవరు?
కింద జనంలో నువ్వు పిడకై ఉంటావే, నేను పోయే ఉంటాను. అప్పుడు నిన్ను కాల్చాను, ఇప్పుడు నన్ను కాల్చు తింటున్నావు.
ఏంటండి?
ఇటు కాదు, ఇటు పోతాను.
పిన్ని, ఏమిటి పిన్ని, ఏమిటి గొడవ?
మళ్ళీ ఏమిటో
ఏం లేదురా, ఈ మధ్య ఎవరికీ సినిమా పరిజ్ఞానమే ఉండటం లేదు. అదే నాకు చాలా బాధగా ఉంది. ఇదిగో లోపలికి వెళ్ళటానికి వీల్లేదు.
ఇక్కడే పడి ఉంటానే.
ఆ నాగయ్య గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ, రామారావు గారు హీరోగా ఉన్నప్పుడు మా అమ్మ ఎన్నో తెలుగు చలనచిత్ర పాఠికంగా రాశారు. నేను ఇప్పుడు ఒకటి అలాంటిదే రాద్దాం అనుకుంటున్నాను, ఎవరూ పట్టించుకోవటం లేదురా.
పిన్ని, నువ్వు ఎవరిని ఏం అడగకూడదు. అడిగితే నీకు తెలిసిన విషయాలు వాళ్ళు ముందే తెలుసుకుని నీకంటే ముందే వాళ్ళు బుక్ రాసేస్తారు. అందుకని నీలోనే ఉంచుకో. నీకు ఒకటి తెలుసా, నీ బుక్ కవర్ పేజ్ బొమ్మ బాపుగారి చేత వేస్తున్నాను.
అలాగా?
ఆ ఫ్రంట్ పేజ్ ఏమిటో తెలుసా?
ఏమిటి?
రమ్ పమ్.
చాలా బాగుందిరా. బ్యాక్ పేజ్ మీద సుత్తి కూడా వేయించు, రాంగ్ ముదిరిపోతుంది.
మీరు ఊరుకోండి. నా బాబే, నువ్వొక్కడవేరా నన్ను అర్థం చేసుకున్నవాడివి. ఇంకెప్పుడు ఎవరిని ఏమి అడగను, మిమ్మల్ని తప్ప.
ఒరే, అంతా బాగానే మేనేజ్ చేసావురా, కానీ నన్ను మాత్రం బతికించలేకపోయావు. మీ పిన్ని.
బాబాయ్, పిన్ని ముందు నువ్వేమన్నాను? పిన్ని వెళ్ళాకన్నావా నేను ఊరుకోను.
ఓహో, నువ్వు దాని పార్టీ కదూ.
అవును, పిన్నంటే ఎవరనుకున్నావు? మా అమ్మ.
ఒరే, ఇది ఏనాటి బంధంరా. 15 సంవత్సరాల క్రితం మీరెవరు మేమెవరు అనుకోకుండా నాకు దొరికారు. ఈ 15 సంవత్సరాల్లో మేం మీకే ఆప్యాయతలు కురిపించామో తెలియదు, కానీ మీరు మా కన్నబిడ్డల కంటే ఎక్కువైపోయారా.
అది మా అదృష్టం బాబాయ్.
నువ్వు లేకపోతే మేమేమైపోదు.
చూడమ్మా, రిటైర్డ్ స్టేషన్ మాస్టర్గా చెప్తున్నాను, పచ్చ జెండాకి పరిగెత్తే రైలుకి బంధుత్వం ఉండక్కర్లేదురా. పచ్చ జెండా ఊగిందంటే రైలు పరిగెత్తి తీరాలే, దాని డ్యూటీ. రైలు పరిగెత్తే ముందు పచ్చ జెండా ఊగాలే, దాని బాధ్యత. మన బంధుత్వాలు కూడా అంతేరా.
అయ్యో, టైం అయింది బాబాయ్.
నువ్వు ముందు సరిగ్గా నిలబడు, ఇప్పుడు బయలు.
ఓకే, నువ్వు రామ్మా.
బాబాయ్ వెళ్ళొస్తాం.
త్వరగా వచ్చేయండి.
అలాగే బాబాయ్.
1969లో
నా కర్మకాలి నిన్ను పెళ్లి చేసుకున్నాను. ఇప్పుడు ఆపేమంటే చంపేస్తాను.
ఎక్కడికెళ్తారు?
అమ్మా.
పేపర్ పంతులు గారు, పేపరు.
అమ్మయ్యా.
ఏ పేపర్ బాయ్.
నన్నే?
అవును నిన్నే.
నా పేరు పేపర్ బాయ్ కాదండి, వీర వెంకట విజయ శ్రీనివాస్ వరప్రసాద్. పూర్తిగా పిలవలేని కొంతమంది బద్దకస్తులు శ్రీనివాస్ అంటారు. ముచ్చటగా ముద్దుగా పిలవాలనుకున్న వారు సీను అంటారు. సుబ్బమ్మ గారు.
నా పేరు సుబ్బమ్మ కాదు, లలిత.
ఓహో, మరి మిమ్మల్ని ముద్దుగా విని పిలుస్తారు లల్లి అనా?
పిల్లి అని. నీకెందుకు?
పేరు లలితంగా ఉంది, పర్సనాలిటీ లలిత లావణ్యంగా ఉంది.
ఏయ్, ఏమిటి వెటకారంగా ఉందా? అసలు పేపర్ని అలా రాయిస్తున్నట్టు విసడమేమిటి? చేతికి వచ్చుగా.
ఇవ్వచ్చనుకోండి, ప్రతి వాళ్ళ చేతికి ఇస్తూ పోతే కొంతమందికి ఇవాళ ఉదయం పేపర్ రేపు సాయంత్రానికి, రేపు సాయంత్రం పేపర్ ఎల్లుండి ఉదయానికి అందుతుంది. అందుకని కొన్ని విసరాలి, కొన్ని ఎగరేయాలి, కొన్ని చేతికి ఇవ్వాలి. నేను ఎంత గట్టిగా విసిరినా పడే వాళ్ళ చేతిలో అది పువ్వులా పడటం మన టాలెంట్.
చాలండి, మీరు వెళ్ళొచ్చు.
చూడండి, ఆ పేపర్లో పేజ్ నెంబర్ 4 కాలం నెంబర్ 3లో ఆడవాళ్ళకు పనికొచ్చే ఉద్యోగాల ప్రకటన ఉంది.
నేను ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నట్టు ఇతనికెలా తెలుసు?
మరి సుకుమార్, మీరేనా సుకుమారి తల్లి గారు? మీ అమ్మ ఎక్కడా?
తల్లెవరు పిల్లెవరు? నేనే సుగంధం సుకుమారిని, సీట్ సిట్టిని. పశ్చిమ గోదావరి జిల్లాలో నైరుతి పవనాలు వచ్చినప్పుడు కందిసేను మంచికాడ పెద్ద మనిషి అయ్యాను. ఋతుపవనాలు వంటబెట్టి కంతమంతం పెరిగాను. గాని ఏది ఈ నెలాఖరికి 17వ సంవత్సరం తక్కువ దాటుద్ది. మీరేనా ప్యాసింజరు?
ప్యాసింజర్ లేదు, ఎక్స్ప్రెస్ లేదు, గూడ్స్ బండి లేదు, నువ్వు బయటికి పో.
వెళ్ళిపోమంటారేటి? ఏడ్సేను బాబు, కంగారైపోయింది. ఊళ్ళో క్రికెట్ మ్యాచ్ వచ్చింది కదా, సరుకంతా హోటల్కి వెళ్ళిపోయింది. ఏళ్ళ సోమవారం మౌన వ్రతం. మీరు పిలిపించారు అనగానే రథం తీసి గూట్లో పెట్టేసి పరిగెట్టుకొచ్చాను. ఫుల్ కాల్ సీటా, హాఫ్ కాల్ సీటా?
వద్దు, నువ్వు అడుగు ముందుకు వేసిన శీలాన్ని పాడు చేయొద్దు. వెళ్ళిపో, వెళ్ళిపో.
ఇదేడు బాబు కళ నిజమా? చెక్కాల అంబోధం గారంటే?
చెక్కా కాదు రంకిణి, బొక్క.
అదే బొక్కాల అంబోధరం గారంటే మా పేట పేట అంతా కథలు కథలుగా చెప్పుకుంటారు. తీరా వచ్చితే మీరేడు బాబు నీరసపడిపోయి నీరు గారిపోతున్నారు.
అది బతికున్న రోజుల్లో, ఇప్పుడు నీరసం వచ్చేసింది.
నా గురించి తక్కువ అంచనా ఎత్తున్నారో ఏటో. నాకు చాలా రికార్డు ఉన్నది. శ్రీకాకుళం దగ్గర నుంచి శ్రీహరికోట దాకా సింహనడు సుగంధం సుకుమారి అంటే పడి చచ్చిపోయేవారు.
ఒకప్పుడు పోయేవారు, ఇప్పుడు పైకే పోతారు. నువ్వు వెళ్ళిపో.
716 ఇచ్చి నాకు మటుకు న్యాయం ఉండొద్దు, ఎక్కడిదక్కడ ఉంది కాబట్టి పైన 116 కొట్టించుకుని ఇచ్చి
ఇదిగో.
ఇదిగో బాబు, ఈ ఆళ్ళ నుంచి బాదం పప్పు పిత్తా పప్పు అన్ని బాగా తిను, లేకపోతే ఆడదందరూ అలసైపోతావు. చెక్కాలి అంబోదరవాడు చెక్క.
చెక్క కాదు బొక్క.
116 బొక్క.
శంకర పరమేశ్వర, చి చి, చి, స్నానం చేసి వచ్చి నీ పేరు చెప్పిస్తా. ఎక్కడ మాత్రం ఇక్కడ.
వెరీ గుడ్. ముద్ద మందారం, ఉల్లిపాయ వెయ్యి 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 వెయ్యి, పచ్చిమిరపకాయలు వెయ్యి వెయ్యి, అల్లం వెయ్యి.
అయ్యయ్యో,
చలాయ్.
అన్ని చెప్ప. హాయ్ చింటూ, రా రా రా, మన కోసం పెసరట్లు వెళ్తున్నాయి. అల్లం వేసాం, జీలకర్ర వేసాం, పచ్చిమిరపకాయలు వేసాం. రా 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 రా.
చలాయ్ రైట్ రా. బరి తెగించిన మనుషుల్ని ఇంట్లో కూర్చోబెట్టుకుని మేపడం ఎప్పటి నుంచి నేర్చుకున్నావు?
ఏమిటి అలా మాట్లాడుతున్నా అసహ్యంగా? ఇంటికొచ్చిన గెస్ట్ని.
గెస్ట్ గెస్ట్ అనే మాట సాంప్రదాయం, సంస్కారం ఉన్న వాళ్ళకి వర్తిస్తుంది. ఇలాగే ఆ మాట ఈ మాట చెప్పి దగ్గర అవుతారు. ఆ తర్వాత నువ్వు కూడా వాళ్ళలాగే తయారవుతావు. ఇంకెప్పుడైనా ఆ అమ్మాయి మన ఇంటికి వచ్చిందో ఊరుకోను. ముందు బయటకు వెళ్ళమని చెప్పు.